Welcome to your channel B Naresh double nine ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక సోమవారం స్వామి చెరువుగట్టు క్షేత్రంలో ఈరోజు చాలామంది భక్తులు విశేషంగా వచ్చి స్వామివారి యొక్క దర్శనార్థమై వచ్చారు. స్వామివారి స్వామివారికి దీపారాధన చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారి నామస్మరణ ఓం నమో భగవతే రామలింగాయ ఓం నమ శివాయ అనే నామస్మరణతో భక్తిలో మునిగిపోయి ఈరోజు సోమవారం కనుల పండగ ఈ చెరువుగట్టు క్షేత్రాన్ని దర్శించుకుంటున్నారు భక్తులను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఆ స్వామిని త తలుసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగ అని నామస్మరణ చేస్తూ చూస్తే మీ ఉన్న పాపాలన్నీ పోతాయి, మీకున్న కష్టాలన్నీ పోతాయి, మీరందరూ బాగుంటారు. ఇక్కడ ప్రతిదీ చూడండి, మీరు కూడా తెలుసుకోండి. తెలియకపోతే రండి, ఈ స్వ చెరువుగట్టుని దర్శించండి, ఆ రామలింగేశ్వర స్వామిని దర్శించండి. ఇక్కడ ప్రతిదీ చూడండి, స్వామివారికి ఎంత భక్తి ఉన్నదో. ఈరోజు స్వామికి ప్రతి ఒక్కరూ పూలు, పండ్లు మరియు తమలపాకులు, దీపారాధనకు సంబంధించిన దీప ప్రమిదలు అన్నీ వాళ్ళు సమాను తెచ్చుకొని చూడండి. భక్తి ఎంత స్వామివారిపై, శివయ్యపై శివయ్యపై నమ్మకం ఉంచి మనం ఏ పని చేసినా అన్ని విజయాలే మనకు శివయ్య మనకు అనుగ్రహిస్తాడు. ఆ పరమేశ్వరుని శరణు కోరితే మనకు ఎట్టి ఎన్ని కష్టాలున్నా అన్నీ తొలగిస్తాడు. ఎందుకంటే విశ్వమంతా వ్యాపించి ఉన్నది ఆ పరమేశ్వరుడే. ఎందుకంటే బ్రహ్మకు విష్ణువుకే ఆ శివలింగం యొక్క నాభి అంతం తెలియకుండా వాళ్ళకే పరీక్ష పెట్టాడు. అలాంటి పరమేశ్వరుని మనం పూజించడం వల్ల, నమ్మడం వల్ల, దీపారాధన చేయడం వల్ల మనకు సకల కష్టాలన్నీ తొలగిపోయి మనం సునాయాసంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా పిల్ల పాపలతో మంచిగా సంతోషంగా జీవించవచ్చు. ఈ పుష్కరిణి యొక్క చాలా పవిత్రమైన పుష్కరిణి. ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని తడిబట్టతో స్నానం చేయడం వల్ల, స్నానం చేసి ప్రదక్షిణ చేయడం, దర్శించుకోవడం స్వామికి చాలా ఆనందం, చాలా ఉత్సాహం, ఎంతో అనుభూతి ఆయనకి. ఆయన ఆనందమైపోతాడు. స్వామికి మనం ప్రతి ఒక్కరం బిడ్డలమే. మనం ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయనకి చెప్పుకొని మనసులో మనం యథార్థంగా ఆయన ఒంటి మీదకి వస్తాడు. వచ్చిన వారి పట్ల మనం ఏ అనుమానాలు వ్యక్తం పరచకుండా వెళ్ళి మనం అడగాలి. మనకు తోచిన దగ్గర, మనకు నమ్మకం కలిగిన చోట పోయి చెప్పించుకొని మన బాధలకు అన్నిటికీ పరిష్కారాన్ని మనమే వెతుక్కోవాలి. దేవుడు మన దగ్గరే ఉన్నాడు, మన చోటే ఉన్నాడు, మన దగ్గరనే ఉన్నాడు. అడగాలి, తెలుసుకోవాలి. అన్నీ మనం తెలుసుకొని స్వామివారి పట్ల నమ్మకాన్ని పెంచుకొని మనం పర్స్ మనకున్న సమస్యలకు పరిష్కారాన్ని వెంటనే పొంది దాని దగ్గ ఫలహ దాని దగ్గర మనం ఏ విధమైన పూజ చేస్తే ఏ ఏ ఏ ఫలం దక్కుతుంది, మన కష్టాలు ఎలా తొలుగుతాయని మనం సంకల్పించుకొని వచ్చి స్వామివారిని అడగండి. అడిగి స్వామికి సంబంధించిన అన్ని పూజలు చేసే చేయండి. చేస్తే మీ పాపాలు అన్నీ నివారణ అవుతాయి. నివారణ అయిన తర్వాత సంతోషంగా ఆనందంగా మీరు ఇంటికి చేరుకోవచ్చు. ఈ చెరువుగట్టును కైలాసం, కైలాసం అంటే ఎక్కడో లేదండి, కైలాసమే చెరువుగట్టు. చెరువు చెరువు చెరువుగట్టు మూడు గుండ్లే పెద్ద కైలాసము. ఆ కై మూడు గుండ్ల గురించి తెలిసిన వారు ఎవరు కైలాసానికి వెళ్ళాలనుకోరు. ఎందుకంటే మూడు గుండ్లే కైలాసము, ఆ శివలింగమే పరమేశ్వరుడు. ఎక్కడా లేడు, ఇక్కడే ఉన్నాడు. ఆయన లింగాకారంలో మనకు స్వయంభుగా ఆ స్వామి దర్శనమిస్తాడు. మనకు అక్కడ దేవుడు వచ్చిన వాళ్ళకు కానీ మీకు నా భక్తిగా మీరు పూజిస్తే ఆ స్వామి మీకు దర్శనమిస్తాడు. ఆయన స్వయం ప్రకాశకం. మనం కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచున్నా కానీ ఆయన మనకు ఇదంతా బ్లాక్ చేసేస్తాడు. బ్లాక్ చేసి కేవలం ఒక శివలింగం మాత్రమే మనకు నీకు దర్శనం ఇస్తుంది. నీ భక్తి అక్కడే బయటపడుతుంది. ఇంకొకటి, ఈ లైట్ మొత్తం ఉంటుంది, సన్లైట్ ఉంటుంది. ఈ సన్లైట్ వెలుగుతూనే ఉంటుంది, మనం పగల్లే ఉంటాము. కానీ ఆ దేవుడు మనపై అనుగ్రహించినప్పుడు మాత్రం ఇదంతా బ్లాక్ అయిపోతుంది. ఆ శివలింగం ఒకటే కనిపిస్తుంది. అది స్వామి యొక్క మహిమ చాలా గొప్పది. ఇక్కడ మూడుగుండ్ల పైన ముద్దరామలింగేశ్వర స్వామి, మరి పరశురామలింగేశ్వర స్వామి, పరశురాముడు ప్రతిష్ఠించిన ఆ శివలింగం మహిమ మనం చెప్పలేని తరము. ఎందుకంటే స్వామి వచ్చి ఇక్కడ ఆ పరశురామ స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమైన పరశురామ స్వామి వచ్చి తపస్సు చేసి, ఘోర తపస్సు చేసి ఆయన పాప నివారణ కోసం ఆయన తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలంగా స్వామి ఇక్కడికి వచ్చి మనకు ఇక్కడ దర్శనాలు ఇస్తున్నాడు. మన లోక కళ్యాణార్థమై మనకు మూడు గుండ్ల పైన శివలింగం ఉంది. ఆ శివలింగం కాంచి మనకు అన్ని దర్శనాలు ఇస్తున్నాడు. మనకు అభిషేకాలు మరియు పూజలు పునస్కారాలు అన్నిటినీ పరశురామలింగం దగ్గర చేసుకునే అవకాశాన్ని కల్పించారు. లేదు ఇంకా మనం ఆర్థికంగా లేము, మనం మంచిగా చేసుకోవాలి ఇంకా ఎలా అనే దానికి కూడా అవకాశంగా ఆత్మలింగేశ్వర స్వామి ఉన్నాడు. అక్కడ కూడా మనం పూజించుకోవచ్చు, దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామి మరియు ఎల్లమ్మ తల్లి మరియు ఇక్కడ అన్ని కాలభైరవ స్వామి, పోచమ్మ తల్లి, పుట్టెల్లమ్మ తల్లి అందరినీ దర్శించుకోండి దర్శించుకోండి. ఎక్కడ చూసినా స్వామివారి నామస్మరణతో చూడండి. ఎల్లమ్మ దగ్గర ఎల్లమ్మ తల్లి దగ్గర ఎల్లమ్మ తల్లిని దర్శించుకోండి. ఎల్లమ్మ మహిమ చాలా గొప్పది. ఇక్కడ విశేషంగా స్వా ఎల్లమ్మ తల్లికి ప్రతిరోజు దాదాపు నూట యాభై బోనాల దాకా వెళ్తాయండి. ఇక్కడ శివసత్తులు స్వామి అమ్మవారికి బోనాలు చాలా ఘనంగా ఘనంగా డప్పు సప్పులతో మంచిగా డ్యాన్స్ చేసి వాళ్ళు చాలా ఆనందంగా అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని దగ్గరికి వచ్చి మనం ఏదైనా కోరిక కోరితే తప్పకుండా తీర్చి నీ కొంగులో వేస్తుంది. మళ్ళీ అదేవిధంగా అమ్మవారికి మనం ఏదైతే మొక్కు మొక్కినామో ఆ మొక్కు మనం తప్పకుండా వచ్చి చెల్లించాలి. లేదంటే మాత్రం అమ్మవారు అసలే ఒప్పుకోదు. మళ్ళా నువ్వు ఎన్ని చిక్కులు పెట్టినావో, ఎన్ని బాధలు పడ్డావో అన్నీ పెట్టి కూర్చుంటుంది ఆమె. అమ్మవారిని మనం ఎంత ప్రేమిస్తామో అమ్మవారు కూడా మన మీద అంతే ప్రేమిస్తుంది. మనం మనపై మనకు అమ్మవారు పట్ల నమ్మకమే మనకు కోరిక తీరుస్తుంది. అమ్మవారిని మనం భక్తిగా ప్రేమించాలి. అమ్మవారికి కావాల్సింది పెట్టాలి. పెట్టి మనం సంతోషంగా ఆనందంగా ఉండాలి. అమ్మవారి పట్ల మనం అనుమానించకూడదు. పెట్టాలి, మనం ఆనందంగా ఉండాలి, మన కోరికలన్నీ తీర్చుకోవాలి. కాలభైరవ స్వామి స్వామికి గుమ్మడికాయతోటి మంచిగా దీపం పెట్టవచ్చు. స్వామి నమ్ముకున్న వారికి అందరూ మంచిగా చేస్తాడు. ఇక్కడ పోచమ్మ తల్లి, ఆ అమ్మవారికి కూడా మనం ఏదైనా మొక్కితే తప్పకుండా అమ్మవారు సకల సంపదలు సంక సకలమైన కోరికలు అన్నింటినీ మనకు నెరవేరుస్తుంది. అమ్మవారికి బోనం సమర్పిస్తారు. మనం మొక్కిన మొక్కుకు తీరిన తర్వాతనే అమ్మవారికి బోనం ఇక్కడ సమర్పిస్తారు. అమ్మవార్లకి ఎక్కడైనా సరే మనం కోరిన కోరికలు తీరుస్తారు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి వాళ్ళు అన్నిటినీ తప్పించుకుంటూ వాళ్ళు నీ యొక్క కోరికను తీస్తారు. అది ఒక రోజా, రెండు రోజుల, మూడు నెలల కానీ టైం తీసుకున్నా కానీ వాళ్ళు చేసి తీరుతారు. మనం అంత కష్టపడి అమ్మవారికి మనం కేవలం మనం ఒక బోనం పెడతామని నమ్ముకొని పెట్టకపోతే అమ్మవారికి ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కష్టం అనిపిస్తుంది. అందుకనే అర్థం చేసుకోండి. మొక్కినప్పుడు తప్పకుండా మీ బాధ తీరిన తర్వాత బోనాలు సర్ప సమర్పించండి. ఎక్కడైనా సరే అమ్మవార్లకి బోనాన్ని సమర్పించే అమ్మవార్లందరికీ మనం బోనం కంపల్సరీ సమర్పించాలి. అమ్మవారి పట్ల అనుమానం వ్యక్తం చేయకూడదు. ఎందుకంటే తల్లికి బిడ్డకు ఉన్న అనుబంధం అది. అది తరతరాల నుంచి వస్తున్న అనుబంధం. ఎక్కడైనా అమ్మవారిని అవమానించకండి. అమ్మవారికి బోనాలు సమర్పించండి. అమ్మవారి మీ కోరికలు ఇస్తుంది. అమ్మవారి పట్ల ప్రేమను మాత్రమే చూపించండి. ఇక్కడ స్వామివారి కోని స్వామివారిని దర్శించుకొని, పరశురామ స్వామి దర్శించుకొని, లింగాన్ని దర్శించుకొని ఆ ఆ తీర్థం మనకు బయట వస్తుంది. ఆ వచ్చిన తీర్థం తాగండి. ఇది పుట్టలెల్లమ్మ తల్లి, అమ్మవారిని దర్శించుకోండి. భక్తులు ఇక్కడ అమ్మవారు ఏటలెల్లమ్మ, కానీ ఇక్కడ శివయ్య తండ్రి ఉండడం వల్ల ఆ తల్లి శాంతించి ఇక్కడ ఆ తండ్రి పట్ల ప్రేమ చూపించి ఇక్కడ ఏటలు గీటలు లేకుండా ఖాళీ అమ్మవారి పాలు తాగుతూ సంతోషంగా ఆనందంగా పాలకాయలతో ఇక్కడ మనకు దర్శనం ఇస్తుంది. అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి మనం ఇక్కడ బోనాలు సమర్పించవచ్చు. అమ్మవారికి పుట్టలో పాలు పోయవచ్చు. ఇక్కడ నీసు అనేది ఏది ఉండదు. అన్నీ మనం శాంతరూపంగా అమ్మవారికి అన్ని సమర్పించవచ్చు. ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ, ఆ అమ్మవారికి అన్ని సమర్పించి మనం ఏ మొక్కు మొక్కినా అమ్మవారు మనకు ఆనందంగా సంతోషంగా అన్ని కోరికలు తీరుస్తుంది.
ఆ చూడండి మూడు గుండ్ల పైన ఎంత ఆనందమో. ఈరోజు కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం, కార్తీక నాలుగో సోమవారం. ఈ నాలుగో సోమవారం ఇంతమంది భక్తులు విశేషంగా ఈరోజు ఎక్కడ చూసినా కానీ భక్తి శ్రద్ధలతో స్వామివారికి దీపారాధనలో మునిగి ఆనందంగా చేస్తున్నారు. నాకైతే చాలా కనుల పండుగ అనిపించింది. మీరు కూడా దర్శించుకొని ఆ స్వామిని దర్శించుకోండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా వచ్చి ఒకసారైనా విజిట్ చేయండి. విజిట్ చేసి ఒక నమ్ముకోండి, మనసులా మనస్ఫూర్తిగా నమ్ముకోండి, మొక్కండి, మీ కోరికలన్నీ తీరిపోతాయి. రామలింగేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడు. ఆ స్వామిని నమ్మండి. ఇక్కడ ఆత్మలింగేశ్వర స్వామి, ఈ స్వామికి మనం స్వయంగా మన పంచామృతాలతో అభిషేకించుకోవచ్చు. ఏ రూపాయి ఖర్చు ఉండదు, ఎవరికి బాధ ఉండదు. మనం ఇక్కడ చేసుకోవచ్చు. లేదు మనం ఖర్చు పెట్టుకోవాలి, మంచిగా చేసుకోవాలి, మంగళహారతితో మంగళముగా స్వామివారికి వేద మంత్రాలు చదివించి చేయించాలంటే మనం అక్కడ పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ శివలింగం దగ్గర నిజాభిషేకం చేసుకొని అక్కడ ఆనందం ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ఉండవచ్చని దేవుడు ఇదే నిజ నిజ నిజారూపకంగా ఇక్కడ మూడు లింగాలతో మనకు ఆనందాన్ని ఇస్తున్నాడు. పైన చేసుకోవచ్చు, మనకు ఆత్మలింగం దగ్గర చేసుకోవచ్చు, మనం ఇక్కడ పరశురాముడు ప్రతిష్ఠించిన లింగం దగ్గర చేసుకోవచ్చు. గర్భగుడి ప్రధాన ఆలయం అక్కడ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ పరశురామ స్వామి ఉన్నాడు చూడు, ఆ పరశురామ స్వామి అంతర్ధానమై ఇక్కడికి వచ్చి స్వామి లింగ రూపంలో దర్శనమిచ్చి మనకు భక్తులకు కోరికలు ఇస్తున్న ఆయనకు అన్ని బోనాలు సమర్పించవచ్చు. మొక్కిన మొక్కుకు ఆయన కొంగులు వేస్తాడు మనకు కోరికని. ఆయనకు బోనం సమర్పించవచ్చు. ఆయనకు బోనాన్ని సమర్పించి మనం ఆనందంగా సంతోషంగా ఉండేలా దీవిస్తాడు. అంత చక్కని తండ్రి. మూడు గుండ్ల పైన ఈరోజు అయితే చాలా ఆనందం అనిపించిందండి. భక్తులు దాదాపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎడతెరప లేకుండా భక్తులు క్యూ లైన్లో అలాగే కొనసాగుతూనే ఉంది. ఈరోజు పైకి వెళ్ళాలంటే నాకు చాలా కష్టమైందండి. ఇలా అమ్మ స్వామివారిని నామస్మరణ చేస్తూ ఓం నమో భగవతే రామలింగాయ అని నామస్మరణ చేస్తూ స్వామిని ఓం నమ శివాయ అనే పంచాక్షరిని జపిస్తూ ఇక్కడ స్వామివారికి విశేషమైన నిజాభిషేకాలు చేస్తున్నారు. ఈ దిశ ఈ ఈ మూడు గుండ్ల యొక్క మహిమ రహస్యం ఏంటంటే ఈ మూడు గుండ్లని మనం చెప్పాలంటే తనివి తీరదు, వినాలంటే మీకు చాలా సమయం పడుతుంది. కానీ తెలుసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే మూడు గుండ్లు అని అంటే మూడు నామాలు, మూడు నామాలే కాదు మూడు లోకాలు, మూడు లోకాలే కాదు మూడు త్రినేత్రుడు, త్రినేత్రుడే కాదు కైలాస పర్వతం, కైలాసమే ఇది.
శివలింగం అనేది కైలాసము. ఆ మూడు గుండ్లలోనే పరమేశ్వరుడు మనకు అక్కడ దర్శనమిస్తాడు. మనం భక్తి ఎంత ఉన్నదనేదే మనకు ముఖ్యము. మన భక్తి పట్ల ఆయన ప్రేమ చూపిస్తే ఆయన సాక్షాత్కారంగా మనకు కనిపిస్తాడు. ఆ మూడు గుండ్లే ఎలాంటి మూడు గుండ్లు మహిమ రహస్యం మీకే తెలుస్తుంది. ఓం నమో భగవతే రామలింగాయ అనే నామస్మరణ మాత్రం మరవవద్దు. ప్రతి అమావాస్యకు దాదాపు లక్షలాది మంది వచ్చి స్వామివారిని మూడు గుండ్లను లింగాన్ని దర్శించుకొని ఆయనకు పాలతో అభిషేకం చేసి ఆయనకు అనుకున్న కోరిక మనం ఏదైనా కోరుతామో ఆయన తప్పకుండా మన కొంగులేస్తాడు. ఆయన భక్తుల మీదకి ఒంటి మీదకి కూడా వస్తాడు. వచ్చి నీ సమస్య నీ నీ సమస్య ఇది ఉన్నది, బాధ ఇది ఉన్నదని మనం అడిగితే అడిగితే ఆయన మన సమస్యకు కష్టానికి మీకు వచ్చిన బాధ ఏంది, కష్టం ఏందని అన్నీ ప్రతి ఒక్కటి వివరించి చెప్తాడు. మనం వినాలి. ఆయన పలుకు వేరే తీరుగా ఉంటుంది, మాట్లాడే విధానం వేరే తీరుగా ఉంటుంది. కానీ అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని తెలియకపోతే ఇంకా వేరే వాళ్ళని అడగండి. అడిగి తెలుసుకొని పూర్తిగా స్వామివారి పట్ల అనుమానం వ్యక్తం చేయకుండా మీరు అడిగి తెలుసుకొని మీరు స్వామివారికి మనం ఏం పూజ చేయాలో స్వామిని అడిగి తెలుసుకొని ఆ పూజ చేసుకొని సమస్యలన్నీ పరిష్కారం చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ స్వామివారి మూడు గుండ్ల మధ్యలో ఒక సందు ఉంది. ఆ సందు మధ్యలోకి మనం వెళ్ళి స్వామికి దర్శనం అవ్వాలి కంపల్సరీ. ఎందుకంటే ఆ దర్శనం అవ్వడం వల్లనే మనలో ఉన్న ఏ దుష్కార్యములైనా ఏ దుష్ఫలితాలున్నా ఈ మూడు గుండ్ల సందే మనకు పరిష్కారము. ఈ సందులో నుంచి వెళ్ళినప్పుడు మనకు పాప ప్రక్షాళన అవుతుంది. పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళినప్పుడు ద్వారం ఉంటుంది. ఆ కైలాస పర్వతం కైలాస పర్వతం అని అంటాం. కైలాస పర్వతం పోవడానికి మనకు ఒక ద్వారం ఉంటుంది, కానీ అక్కడ అవకాశం లేదు. కానీ ఇక్కడ మాత్రం మనకు రామలింగేశ్వర స్వామి మనతో మాట్లాడుతూ మనకి ఇక్కడ అవకాశం ఇస్తున్నాడు. అదే మనకు గొప్ప వరం ఆ దేవుడిచ్చిన రామలింగేశ్వర స్వామి. శివయ్య ఎక్కడుండో ఎక్కడుండో ఏడ ఉండో మాట్లాడతాడా, మనతోటి ఉంటాడా, ఎక్కడ ఉంటాడు, మనతోటి మాట్లాడి మన సమస్యలు వింటాడా, ఆయన ఉన్నాడా లేడా, దేవుడు ఉన్నాడా లేడా అని పిచ్చి పిచ్చిగా మనం ఎన్నో అనుకుంటామండి. కంపల్సరీ ఇక్కడ అన్నిటికీ రుజువు ఉన్నది, అన్నిటికీ ఆధారం ఉన్నది, అన్నిటికీ మనకి ఇక్కడ దేవుడు ఉన్నాడు. అది మీరు నమ్మకంతో చూడండి, నమ్మకంగా జీవి ఆ నమ్మకంగా స్వామిని అడగండి, తెలుసుకోండి. మీరు ఒక మోసపోయినాం, వాళ్ళతో చెప్పించుకొని వీళ్ళతో చెప్పించుకొని మోసపోయినాం. మోసం అనేది కూడా మనకు మనం మన జాతకం ఉండాలి. మనం మోసం పోతున్నాము అని అంటే కారణం మనం చేసిన పాపాలను కూడా అర్థం చేసుకోవాలి. మనం ఒక దగ్గర మోసపోయినామంటే ఇంకో దగ్గర అడగడం మానేస్తున్నాం. అడగాలి, తెలుసుకోవాలి. మనకు మార్గం ఎందుకు దొరకట్లేదు తండ్రి పరమేశ్వర, ఏంది నాయన నీ దగ్గరికి వచ్చినా నాకు ఈ కష్టం ఏంది, డబ్బులు మోసపోతున్నా, నాకు ఈ బాధ ఏంది తండ్రి, నువ్వు మార్గదర్శనంగా నేను ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరిని అడగాలి అని ఆయననే అడగండి. ఎందుకు నాకు ఈ మోసం జరుగుతుంది, నేను నేను నువ్వు ఉన్నావని నిన్ను నమ్మి నేను ఈ గట్టు మీదకి వచ్చిన నాకు ఈ మోసం జరుగుతున్నది తండ్రి, నా సమస్య పోవట్లేదు, నా కష్టం పోవట్లేదు, ఎలా ఎట్లా బతకాలి నేను అని దేవుణ్ణే ప్రశ్నించండి. ఎవరిని కాదు ప్రశ్నించేది. నీ డబ్బులు పోతున్నాయి, నీ పైసలు పోతున్నాయి, నేను ఎవరిని అడగాలి? దేవుణ్ణి దూషించకండి, దేవుని పట్ల నమ్మకం పెంచుకోండి, దేవుణ్ణి అడగండి. ఆ రామలింగేశ్వర స్వామిని నిలదీయండి. స్వామి నేను ఏంది డబ్బులు పోయినాయి, నిన్నే నిన్నే నమ్మి వచ్చినా నా కోరి నా బాధ తీరలేదు, నన్ను ఇలా మోసం చేసే కారణం ఏమిటి తండ్రి అని ఆయనే ప్రశ్నించండి, అడగండి. ఒకరు ఒకసారి కాకపోతే ఇంకోసారి ప్రయత్నించండి. మూడుగుండ్ల దగ్గరే కానీ ఇంకా ఎక్కడైనా స్వామి వస్తుంటాడు, దర్శించుకోండి. కోనేరు దగ్గర కానీ, మూడుగుండ్ల దగ్గర కానీ, మరి పాదాల దగ్గర కానీ స్వామి ఇక్కడ భక్తులు ఎంతోమంది నిద్రిస్తూ ఉంటారు. భక్తులు సాధారణమైన భక్తులు ఉన్నారు. జడలున్న వాళ్ళే జడలున్న వాళ్ళకి దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు, ఆయననే నమ్మాలనేది ఏం లేదండి. ఎవరినైనా నమ్మవచ్చు. సాధారణమైన భక్తులకు కూడా దేవుడు వస్తాడు. వాళ్ళని నమ్మండి, వాళ్ళ దగ్గరికి పోండి, మీ సమస్యను చెప్పుకోండి, చెప్పుకొని పరిష్కారం మీరు తెలుసుకోండి. దేవుడు వచ్చిన వాళ్ళకు దేవుడు వస్తాడు, వాళ్ళకు కూడా వస్తాడు. వాళ్ళకి సంబంధించి వేరే ఉంటుందండి. వాళ్ళకు అన్ని రకాలుగా పండగలు చేస్తారు, వాళ్ళకు ఎలాంటి బాధలు తీర బాధలు కష్టాలు తీర్చగలుగుతారు. వాళ్ళకున్న బలం వేరే ఉంటుంది, వాళ్ళ లెక్క వేరే ఉంటుంది. మీరు అన్నిటికీ దేవుణ్ణే బదనాం చేయొద్దు, వాళ్ళని బదనాం చేయొద్దు. మీరు నమ్మకం ఎక్కడ భగవంతుని మీద నమ్మకం పెట్టి రండి, భగవంతుని నమ్మండి, మోసపోయామన్న ఆలో ఆలోచన పెట్టుకోకండి. మీరు సాధారణమైన భక్తులు ఉన్నారు, సాధారణ భక్తులకి ఎంతోమందికి దేవుడు వస్తాడు. అలా అడగండి, అడిగి తెలుసుకోండి. స్వామి నాకేంది ఈ పరీక్ష, నా కష్టం తీరట్లేదు, నేను ఫలానా దగ్గర ఇట్లా డబ్బులు మోసపోయినా నేను ఎట్లా తండ్రి అని అడగండి. నీ సమస్యకు పరిష్కారం చేసుకోండి. మనం ఎన్ని మోసపోవట్లేము, ఎన్ని చేయట్లేము, కారణం మనమే. ఎన్నో మోసాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నా కానీ మనం పోయే మార్గం సరిగా లేదు, మన ఆలోచన విధానం బాగలేదు. స్వామిని నమ్మి డబ్బుకు డబ్బుకు దేవుడికి ముడిపెట్టి మనం తిరుగుతున్నాము. అది ఆలోచన మర్చిపోండి. మనం ఏం చేస్తున్నాం అనేది మనం కొంచెం గుర్తుంచుకొని స్వామి పట్ల భక్తిని పెంచుకొని ముందుకు నడవండి. అన్ని విజయాలే జరుగుతాయి. ఇక్కడ పరశురామ స్వామి ప్రతిష్ఠించిన శివలింగం ఉన్నది. స్వామివారికి విశేషంగా స్వామివారి క్యూ లైన్లో పద్ధతిలో ఈరోజు చాలామంది భక్తులు ఉన్నారు. నేను ఈరోజు కొంచెం పబ్లిక్ తక్కువైన తర్వాత వచ్చి నేను వీడియో తీశాను. మార్నింగ్ టైంలో అయితే చాలామందిని దాదాపు ఈ ఈ క్యూ లైన్ అంతా నిండిపోయింది. దాదాపు బయట కూడా చాలా ఎక్కువైపోయింది. నేను అందుకనే వీడియో అప్పుడు తీయలేదు. ఇప్పుడు ఈ టైంలో దా ఐదు గంటల సమయంలో తీసిన వీడియో అయినా అప్పటికీ భక్తులు చాలామంది ఉన్నారు. ఇక్కడ స్వామివారి ప్రాంగణంలో చాలా ప్రశాంతమైన వాతావరణం. రామలింగేశ్వర స్వామి పైన ఉన్నాడు. ఇక్కడ వినాయక స్వామిని దర్శించుకోండి. మనం ఎక్కడ పోయినా ఏది చేసినా ఫస్ట్ గణేశుణ్ణి స్మరించుకోవాలి. గణేశుని స్మరించుకొని గణేశునికి సంబంధించిన అన్ని పూజలు చేసి నైవేద్యాలు అన్నీ పెట్టి మనం ఏ కార్యం ముందర పెట్టి ఏ దేవుణ్ణి మొక్కినా కానీ అన్నీ తీరుతాయండి. ఎందుకంటే గణేశుని పక్కకు పెట్టి మనం ఎన్ని పూజలు చేసినా ఏ దేవుడికి ఎన్ని చేసినా అది తీరవండి. మనం గణేశుని స్మరించాలి, గణేశునికి పెట్టాలి. అన్నీ చేసిన తర్వాత ఏ దేవుణ్ణి ఏ దేవునికి పూజ చేసినా, ఏ శివయ్యకి కానీ ఏ ఎల్లమ్మకి కానీ ఎవరికి చేసినా కానీ అన్నీ తీరాలంటే ఫస్ట్ గణేశునికి అన్నీ చేసి చేయాలండి. స్వామివారిని దర్శించుకోండి. కార్తీక సోమవారం నమ్ముకోండి, నమ్ముకొని మొక్కండి, తప్పకుండా తీరుస్తాడు. చూడండి, ఇక్కడ స్వామివారి కోనేరు అభిషేకించిన తీర్థం ఇక్కడ బయట వస్తుందండి. బయట వచ్చిన తీర్థాన్ని తీసుకొని మనం తాగడం కానీ మన ఒంటి మీద చల్లుకోవడం, మరి ఆ తీర్థాన్ని తీసుకెళ్ళి మన ఇంట్లో చల్లుకోవడం, అన్నీ ఇట్లా చేయడం వల్ల మనలో ఉన్న పాజిటివ్ మనలో ఉన్న చెడంతా పోయి మనం మంచిగా అవుతాం. చూడండి, ఇక్కడ దీపారాధన, ఎక్కడ చూసినా దీపారాధన చక్కటిగా ఎంత ఆనందంగా సంతోషంగా శివయ్య సన్నిధిలో చేస్తున్నారు. చాలా ఆనందంగా సంతోషం అనిపిస్తుందండి నాకు. చూడండి, స్వామివారికి ఓం నమో భగవతే రామలింగాయ. స్వామి పట్ల మనం నమ్మకంగా ఉండడమే మనకు ఇక్కడ ఎల్లమ్మ బోనాలు చాలా అట్టహాసంగా ఎంతో ఆనందంగా చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఇక్కడ ఎంత ఆనందంగా వాళ్ళకు కోరికలు తీరిస్తే వాళ్ళు ఎంత ఆనందంగా బోనం సమర్పిస్తున్నారు చూడండి. వాళ్ళ ఆటను చూడి ఆనందించండి. చూడండి, ఇక్కడ శివసత్తులు వాళ్ళు వాళ్ళు కొలుపులు చెప్తూ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా శివసత్తులు మరియు వాళ్ళు చాలా ప్రతిరోజు వాళ్ళకు జప శివయ్య జపాలు చేస్తూ, శివయ్య పూజలు చేస్తూ, శివయ్యని నామస్మరణ చేస్తూ, పండుగలు చేస్తూ వాళ్ళు శివయ్య భక్తిలో ఎప్పుడు ఉంటారు. వాళ్ళని కూడా మీరు దూషించకండి. మీరు మీ తలరాత సరిగా లేదనుకోవాలి. దేవుడి దగ్గరికి వచ్చి కూడా నేను ఎందుకు ఇలా మోసపోయానని అనుకొని శివయ్యపై భక్తిని పెంచుకొని మీరు ఎక్కడ మీకు నమ్మకం నమ్మకం కలిగిన చోటుకి వెళ్ళండి, తెలుసుకోండి, మీ బాధను పోగొట్టుకోండి. ఓం నమ శివాయ. చూడండి, ఇక్కడ ఎంత భక్తిగా ఎంత పెద్ద అఖండాన్ని దీపారాధన చేస్తున్నారో భక్తులు. భక్తి స్వామివారి పట్ల ఎంత భక్తితో ఉన్నారో చూడండి. ఇక్కడ ఎంత ఆనందంగా ఎంత పెద్ద నేను ఈ ఈ కార్తీక మాసంలో ఎన్నడూ చూడలేదు ఇంత పెద్ద ప్రమిద. ఆ ప్రమిదలో అంత పెద్ద జ్యోతి చూడండి, ఎంత ఆనందంగా పెట్టారు. శివయ్యపై ఎంత ఆనందము, ఎంత ఆనందం, ఉత్సాహం వాళ్ళకి. మీరు కూడా ఇలా స్వామికి జ్యోతిని వెలిగించండి. స్వామి ఎప్పుడు మనకు జ్యోతి రూపంలో, జ్యోతి మనం మరణ పుట్టినప్పుడు కానీ జ్యోతి రూపంలో మనం తల్లి గర్భంలోకి వస్తాము. అదేవిధంగా మనం మరణించిన తర్వాత మనం జ్యోతి రూపంలో మళ్ళా దేవుని దగ్గరికి చేరుతాము. ఎందుకంటే దీపం అనేది స్వామికి ఇష్టమైంది. కారణం ఏంటంటే జీ దీపమే మన మనము అనేది తెలుసుకోవాలి. మనిషి యొక్క జీవనం జ్యోతిని, ఆ జ్యోతి రూపమైన ఆ జ్యోతీశ్వరుడు పన్నెండు అవతారాల్లో జ్యోతిర్లింగమై వెలిసిండు. అదేవిధంగా పంచభూత లింగాలుగా వెలిసిండు, అనేక లింగాలుగా వెలిసిండు. స్వామిని నమ్మండి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగాయ. కింద అమ్మవారి పార్వతమ్మ తల్లి టెంపుల్ ఉంది, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారు ఇక్కడ సాక్షాత్తు పార్వతీదేవి, శివ శివయ్య సతీమణి భార్య అమ్మవారు మన పార్వతమ్మ తల్లి, మన కన్న తల్లి. ఆ అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారి కింద ఉండి మనకు దర్శనాలను ఇస్తుంది. అమ్మవారు మనం పోగానే కింద నా బిడ్డ వచ్చిండని తను సంతోషపడి తన హక్కును చేర్చుకొని మనకు వచ్చాడు, నా బిడ్డ నా దగ్గరికి వచ్చిందని తండ్రికి తెలియజేసి మన కష్టాలన్నీ వినిపించి మనం చెప్పిన క మన ఆ తల్లికి చెప్పుకున్న కష్టాలన్నీ మళ్ళీ శివయ్యకి చెప్పి ఆమె మన కష్టాలకు పరిష్కారంగా అమ్మవారు మనకు తెలియజేస్తుంది. అమ్మవారి దగ్గరికి వచ్చి మన కష్టాలు మొదటిగా ఆమెకు చెవిలో చెప్పండి. చెప్పి అమ్మవారిని దర్శించండి. దర్శించి తండ్రి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మనం ఏ ఏది చెప్పినా ఆ తండ్రి అన్నీ మనకు తప్పొప్పులు ఏమున్నా కానీ అన్నీ సరిచేసి అమ్మవారు మనకు అన్నీ సకల ఆ బాధలన్నీ తీర్చి అమ్మవారు మనకు చేస్తుంది. అమ్మవారికి మనం ఏ మొక్కు మొక్కినా అమ్మవారికి కోడలు కట్టడం అనేది చాలా ఇష్టం. ఇక్కడ అమ్మవారికి కోడలు కట్టండి. మనం మొక్కి మొక్కిన తర్వాత ఆ మొక్కు తీరిన తర్వాత కోడలు కట్టి అమ్మవారిని సేవించండి. అమ్మవారు మనకి అన్నీ మనకు సకల సంపదలు కలగజూపుతుంది. అమ్మవారికి ఈరోజు దీపారాధన ఎంతో ఘనంగా చేస్తున్నారు. అమ్మవారికి ఇక్కడ దీపారాధన చేయడం మనకు అమ్మవారి సన్నిధిలో మనం చాలా మంగళప్రదమైనది. అమ్మవారిని అష్ట ఆదిపరాశక్తిగా, అదే కనకదుర్గగా అష్టాది శక్తిపీఠాలు అమ్మవారి అమ్మవారి అవతారాల అన్నింటినీ పూజించండి. అమ్మవారి గోమాతని పూజించండి. స్వాములు, అయ్యప్ప స్వాములు మరియు అందరూ ఇక్కడ వచ్చి దర్శించుకుంటున్నారు. తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు దర్శించుకోండి. అమ్మవారికి మొక్కులు మొక్కండి, తప్పకుండా తీరుస్తుంది అమ్మవారు. అమ్మవారిని ఇక్కడ మనం శాంత రూపంలో అమ్మవారి దర్శనం ఇస్తుంది పార్వతమ్మ తల్లి. మల్లికార్జున స్వామి దర్శించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఇక్కడ అమ్మవారికి పైన గోప మన కన్నడ స్తంభానికి ఒక జ్యోతిని ముట్టిస్తారు. గాలికి కూడా పోదు. అమ్మవారు అంత సత్యం ఇక్కడ. అమ్మవారిని నమ్మండి, అమ్మవారికి ముక్కులు ముక్కండి, అమ్మవారికి కోడలు కట్టండి, మీ బాధలన్నీ తీర్చుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో భగవతే రామలింగాయ, ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ ప్రతిరోజు ప్రతినిత్యం మీ మనసులో నామస్మరణ చేయండి. అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం మీపై ఉంటుంది.